కుబేర మంత్రం అంటే ఆర్థిక శ్రేయస్సు మరియు సమృద్ధి కోసం ఆయన ఆశీస్సులను కోరుతూ, సంపద మరియు శ్రేయస్సు యొక్క హిందూ దేవుడు కుబేరుడికి జపించబడిన ప్రార్థన. కుబేర మంత్రం యొక్క అనేక వైవిధ్యాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కొద్దిగా భిన్నమైన ప్రార్థనలు మరియు ఉద్దేశించిన ప్రభావాలను కలిగి ఉంటాయి. కుబేర మంత్రాలకు కొన్ని ఉదాహరణలు ఇక్కడ ఉన్నాయి. సరళమైన కుబేర మంత్రం. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే. ఈ మంత్రం కుబేరుడిని సంపద మరియు శ్రేయస్సు యొక్క ప్రభువుగా ప్రేరేపిస్తుంది. సంపద కోసం కుబేర మంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం విత్తేశ్వరాయ నమః. మనీ కంట్రోల్ ప్రకారం ఆర్థిక అవకాశాలు మరియు శ్రేయస్సును ఆకర్షించడానికి ఈ మంత్రం తరచుగా ఉపయోగించబడుతుంది. కుబేర అష్ట లక్ష్మీ మంత్రం. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్ట లక్ష్మీ మమ గృహే ధనం పూరై పూరాయ్ నమః. ఓం హ్రీం శ్రీం శ్రీం కుబేరాయ అష్ట లక్ష్మి గృహే ధనం పూరయ పూరయ నమః. ఈ మంత్రం కుబేరుడిని లక్ష్మి, అష్ట లక్ష్మి యొక్క 8 రూపాలతో పాటు సంపద మరియు శ్రేయస్సు కోసం వారి మిశ్రమ ఆశీర్వాదాలను కోరుతుంది. ముఖ్యంగా ధన్తేరస్, దీపావళికి ముందు రోజు, సంపదకు శుభప్రదంగా పరిగణించబడుతుంది, లేదా కుబేరుడికి అంకితం చేయబడిన నిర్దిష్ట సమయాల్లో ఈ మంత్రాలను జపించడం వల్ల ఆర్థిక శ్రేయస్సు పెరుగుతుందని, అవకాశాలను ఆకర్షిస్తుందని మరియు మొత్తం శ్రేయస్సు వస్తుందని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.